సృష్టి ఎంత గొప్పదండి. మా రాధ మళ్ళీ గుడ్లు పెడుతుందండి. ఆల్రెడీ గుడ్లు పెడుతున్న వీడియో ఒకటి పోస్ట్ చేశానండి చాలా కాలం క్రితం. మళ్ళీ ఈవేళ ఇక్కడ గార్డెన్లో గుడ్లు పెట్టడం అంటే ముందు గుంత తీసిందండి. ఆ గుంత తీసింది అని అనుకునేసరికి గుడ్లు పెట్టడం కూడా స్టార్ట్ చేసింది. ఎలా ఉందో చూడండి. ఈ సీజన్లో గుడ్లు పెడుతూ ఉంటాయండి. అందుకని వాటికి కావాల్సిన వాతావరణం అది సెట్ చేస్తూ ఉంటాం మేము కూడా. ఆ గుంతలు ఇంకా ఉన్నాయి చూసారా గుడ్లు. వెనకాల రెండు కాళ్ళ సపోర్టు తోటి భలే తీస్తుందండి గుంత. ఆ గుంత తీస్తున్న వీడియో అవి కూడా ఇదివరకు నేను పోస్ట్ చేశాను. వీటికి కావలసిన వాతావరణం సెట్ చేయడం అంటే ఇసుక కుప్ప కింద వేసి ఉంచాము, మట్టి వేసి ఉంచాము, ఇవన్నీ వదిలేసండి. ఇక్కడ మందార చెట్టు కింద ఏరియాలోనే పెడుతుంది. మీరు పెద్ద వీడియోలో చూస్తే మొత్తం డీటెయిల్డ్గా తెలుస్తుందండి. గుడ్లు వన్ బై వన్ పెట్టుకుంటూ వస్తుంది. ఇది ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఒకసారి పెట్టిందండి. అప్పుడే నేను షూట్ చేసి ఆ వీడియో పోస్ట్ చేశాను. ఆ తర్వాత సంవత్సరం పెద్దగా ఎక్కువేం పెట్టలేదండి. లాస్ట్ ఇయర్ అయితే అసలు మాకు గుడ్లు పెట్టిన జాడే కనపడలేదు. ఎందుకంటే ఇవి ఎంత సూక్ష్మంగా రంధ్రం తీస్తాయో ఆ తర్వాత అంత సూక్ష్మంగానూ మొత్తం కప్పేస్తాయండి. ఇలాగా మా రాధ పెట్టే గుడ్లు ఈసారన్నా పిల్లలు రావాలని అనుకుంటున్నామండి. అందుకని ఈ ఏరియా అంతా మేము మసలకుండా ఉండడం కోసం ఆ తర్వాత ఎర్ర క్లాత్ కట్టేయడం, ఇక అక్కడ వాటరింగ్ కానీ ఒకవేళ ఏమైనా మేము వెళ్ళాల్సి వచ్చినా చాలా కేర్ఫుల్గా ఉండడం కోసం అన్నీ జాగ్రత్తలు తీసుకుంటున్నామండి. అలా కొద్ది కొద్దిగా మట్టి రాలుస్తుందండి. ఒక గుడ్డు పెట్టడం, కొద్దిగా మట్టి రాల్చడం, ఆ తర్వాత మళ్ళీ ఇంకో గుడ్డు పెట్టడం. ఎంత గొప్పగా చేస్తుందండి. అమ్మో.